Welcome to Rathnas Recipes. నేను ఈరోజు కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా చేయండి, చాలా సులువుగా చేసుకోవచ్చు ఈ ఫ్రై. ఇప్పుడు చేసే విధానం, బాండ్లు వేడి చేసుకొని అందులో Oil వేసుకోవాలి. Oil వేడయ్యాక జీలకర్ర, చిన్నుల్లిపాయలు చిదుము కొట్టుకొని వేసుకోవాలి. అవి అలా ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని, ముందుగా కాకరకాయలో ఉప్పేసి నీళ్ళలాగా పిండుకొని వేసుకోవాలి కాకరకాయ ముక్కల్ని. అవి అలా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి అలా ఫ్రై అవుతుండగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అట్లా ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కారం, కొబ్బరి, ఎండు కొబ్బరి, జీలకర్ర, కారం, ఉప్పు, చిన్నుల్లిపాయలు వేసుకొని అలా కారం పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ముందుగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కాకరకాయ ముక్కల్లో. అవి అలా ఫ్రై చేసుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినాక మూత పెట్టుకొని మగ్గించుకుంటూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి ఈ కలర్లో వస్తుంది. ఇప్పుడు బెల్లం వేసుకున్నాను. ఆ బెల్లం ఆ పీసులకి అన్నిటికి పట్టే వరకు ఫ్రై చేసుకొని ముందుగా పట్టి పెట్టుకున్న కారాన్ని అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, సింపుల్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.